హలో అండి, నమస్తే. నేను మీ ఆర్జే బిందు ఉర్తనేని. సో ఈరోజు నేను మీకు మన గోనె రాజేంద్ర గారు లైఫ్ కోచ్ అనమాట. అంటే మన లైఫ్లో మనకున్న చాలా ప్రాబ్లమ్స్ నుంచి మనని మనం ఓవర్కమ్ చేసుకొని మన లైఫ్ ఎలా సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలి అని తెలియజేసే ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. He's a meditation గురు అని చెప్పాలి. అండ్ ఇంకొకటి లైఫ్ కోచ్ అని చెప్పాలి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈజీగా, సునాయాసంగా, హ్యాపీగా మనని మనం ఎంత హ్యాపీగా ఉంచుకోవాలో అనేది ఆయన మాటల ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు అంటే నిజంగా మనందరం అదృష్టవంతులం. సో మరి ఆయనతో మా యొక్క జర్నీ 2020లో స్టార్ట్ అయిందండి. సో నేను ఆయన శిష్యురాలని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతాను. సో నాకు చాలా ఇష్టం ఆయన అంటే. ఒక విధంగా ఆయన చెప్పే మాటలు, మోటివేషన్ అండ్ ఉమెన్స్ని ఎంకరేజ్ చేసే విధానం, మీలో మీకున్న ప్రాబ్లమ్స్ని మీరే ఓవర్కమ్ చేసుకొని బయటకు వచ్చే విధంగా ఆయన ఇచ్చే మోటివేషన్ వింటే ఖచ్చితంగా మార్పు అనేది మీ నుంచే స్టార్ట్ అవుతుంది. మరి మీరు వారిని సంప్రదించాలి అనుకుంటున్నారా? అయితే మరి వారిని కాంటాక్ట్ చేయాలంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఇలాంటి పర్సన్ మనతో ఉన్నందుకు thank you sir. నేను చాలా అదృష్టవంతురాల్ని ఇలాంటి ఒక గురువు గారు మాకు దొరికినందుకు. Thank you so much.